చంద్రబాబు నాయుడు గారి ప్రత్యర్థిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆచరించేది క్రిస్టియానిటీ కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోవాలి, ఫెయిర్గా ఎదుర్కోవాలి అంటే ఇక మన చేత కాదు, నెక్స్ట్ ఎన్నికల వరకు కూడా ఇంపాసిబుల్ అనే ఒక నిర్ణయానికి చంద్రబాబు వాళ్ళ బ్యాచ్ వచ్చేసింది కాబట్టి నెక్స్ట్ మతపరమైనటువంటి టార్గెట్కి వాళ్ళు పూనుకున్నారు. ఇది అత్యంత నీచాతి నీచమైనటువంటి రాజకీయం, నీచమైన రాజకీయం. అసలు మీకు రెండో మాటకే తావులేదు. ఎంత చెత్త రాజకీయం అంటే అంత చెత్త రాజకీయం. అయితే ఈ క్రమంలో చంద్రబాబు మరో అడుగు ముందుకేసి వెంకటేశ్వర స్వామి నాతో ఇది మాట్లాడించినాడు, కల్తీ నెయ్యి గురించి వెంకటేశ్వర స్వామి నాతో మాట్లాడించాడు అని మరింతగా ఆయన ఏమంటారు, ఇంకా స్వామివారికి చంద్రబాబు నాయుడు గారికి చాలా దగ్గర సంబంధం ఉన్నట్టు ఆయన ఎవరు అన్నారు, మురళీమోహన్. వెంకన్న కూడా వెంకటేశ్వర స్వామి కూడా మా కులమే వెంకన్న చౌదరినే అని. అట్లా ఇంకా చంద్రబాబు గారు కూడా వెంకటేశ్వర స్వామి పూనేసిండట, ఆయనే మాట్లాడి చేసిండట. దీని మీద నెట్టింట పెద్ద ఎత్తున ట్రోల్ జరుగుతుంది. ఇంకా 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 నమ్మే వాళ్ళు ఉంటే నేనే వెంకటేశ్వర స్వామి ఇంకో అవతారం అని చెప్పి ఎలా ఉన్నావు అని చెప్పి కొందరు నెటిజన్లు అంటున్నారు. నేనే వెంకటేశ్వర స్వామి ఇంకో అవతారం అని కొందరు అంటున్నారు. ఇంతకు మరి సూపర్ 6 అని ప్రజలకు హామీ ఇచ్చావు, అది ఎప్పుడు అమలు చేయాలో చెప్పలేదు వెంకటేశ్వర స్వామి అని చెప్పి కొందరు. ఇంకా ఇంకొక అడుగు ముందుకేసి రామారావు గారిని దించేయమని చెప్పింది కూడా వెంకటేశ్వర స్వామినే. ఆయన వెన్నుపోటు పొడిచి అధికారం నుంచి దించేసి నువ్వు ఎక్కని కానీ నాకు వెంకటేశ్వర స్వామి చెప్పాడని అని చెప్పేటట్టున్నాడు రకరకాలుగా. మరి ఇన్ని చెప్పిన వెంకటేశ్వర స్వామి మరి ఆడక ఏమంటారు, 2003లో క్లైమర్మెంట్స్ పేలుస్తూ ఉన్నారు, మరి అది చెప్పలేదు ఆ చంద్రబాబు నాయుడు గారికి అని రకరకాలుగా. ఆయన ఎందుకు ఎంత జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి నచ్చిందో వాళ్ళు ఆచరించుకుంటూ ఉంటారు. రాజకీయం చేయడం చేత కాకపోతే పక్కన కూర్చోవాలి ఎవరైనా. ఎక్కడో చూస్తూ ఉన్నాం చెత్త రాజకీయాలు చూడలేక ఇప్పుడు ఎక్కడి వరకు తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని చరిత్ర మర్చిపోదు, ఇంత నీచమైనటువంటి రాజకీయాలు చేస్తున్నాడు, చరిత్ర ఆయన అసలు మర్చిపోదు. మరి ఎన్ని రోజు మహా అంటే ఇంకో 30 ఏళ్ళు బతుకుతారా? 30 ఏళ్ళు అధికారం ఉంటుందా? 30 ఏళ్ళు బతుకుతారా? 30 ఏళ్ళు అధికారం ఉంటుందా? ఇంపాసిబుల్ కదా. ఇదే లాస్ట్ టర్మ్, ఇంక ఇంపాసిబుల్. ఒకవేళ వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉన్నా ఆయన గారు, ఆయన వయసు 79కి వచ్చేస్తుంది అప్పటికి. దానికోసం దేనికోసం ఇంత నీచం, ఇంత నీచ రాజకీయం దేనికోసం? సంబంధం లేని వ్యవహారాలతోటి బే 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 భ్రష్టు పట్టించేస్తున్నారు రాష్ట్రాన్ని. ఎంత నీచంగా భ్రష్టు పట్టించేస్తున్నారు అయ్యా స్వామి.